తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి కుటుంబంలో అంటే ముఖ్యంగా కుటుంబ సంబంధమైన విషయాలలో ఆర్థిక విషయాలు, ఆర్థిక పెట్టుబడులు, దాంతోపాటుగా వాగ్దానాలు మొదలైన విషయాలన్నింటిలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ముఖ్యంగా వృత్తి విషయాలు, ఎవరికన్నా మీరు ఏదైనా వాగ్దానాలు చేసినా వృత్తి విషయాల్లో మీరు వాళ్ళకి అవకాశాలు, ఆర్థికంగా మీరు వారికి ఏదైనా అవకాశాలు కానీ, ఏదైనా అవకాశాన్ని పెంపొందించే విధంగా మీరు మాట్లాడే విషయాలు కానీ, చేసే వాగ్దానాలు, ఆర్థిక విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుటుంబంలో వ్యక్తులతో కూడా వాగ్వాదాలకి లోను కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మాటల వల్ల విభేదాలు రాకుండా తగిన విధంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే దాంతోపాటుగా ప్రయాణాలు కానీ, ఆకస్మిక వ్యక్తుల కలయిక కానీ మొదలైన వాటికి అవకాశం ఉంది కనుక ఏ పన్నైనా సరే ఆచితూచి వ్యవహరిస్తూ, ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో కొత్త వ్యక్తులనితో మాట్లాడేటప్పుడు మొదలైన వాటిల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మీ మీద మీకు ఆత్మవిశ్వాసం కొంత స్థాయి తక్కువగా ఉంటుంది, కొంత నమ్మకం తక్కువగా ఉంటుంది. చేసే పనుల మీద మీకు దృష్టి అనేది కొంత నిలకడ తక్కువగా ఉండడం రీత్యా, ఆత్మవిశ్వాసం తగ్గడం రీత్యా, పూర్తిగా చేయగలనా లేదా ఏదైనా పనిని అనుకున్న విధానంతో మొదలు పెట్టకుండా ఆపేసే అవకాశాలు లాంటివి అయినప్పటికీ కూడా మీరు దైవ సంకల్పంతో, బలంతో ఆ కార్యక్రమాల్ని మొత్తానికి సాధించుకోవడానికి అవకాశం అనేది కూడా ఉంది. అంటే మీ మీద మీరు నమ్మకాన్ని పెంపొందించుకోవాలి. అలాగే తండ్రి, పెద్దలు మొదలైన వారి యొక్క సహకారం కూడా మీకు లభించే అవకాశం ఉంది. సరి అయిన గురువు యొక్క లభ్యమవ్వడం, వారి ద్వారా మీ పనులు చక్కగా ముందుకు వెళ్ళడానికి, వారి యొక్క ఆశీస్సు లభ్యమవ్వడానికి, దూర ప్రదేశ సందర్శన కొరకు ప్రయత్నాలు చేయడానికి అవకాశం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారి ఫలితాలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయి?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఈ రోజున ఆకస్మికంగా అంటే వచ్చిన ధనం కానీ, లేకపోతే రాబోయే ధనం విషయంలో మీరు పెట్టుకున్న ప్రణాళికల్లో కానీ ఆకస్మికమైన ఖర్చులకి, అలాగే అనుకోని పెట్టుబడులకి అవకాశం, అలాగే శారీరకంగా నిస్సత్తువ, ఆరోగ్యం మీద శ్రద్ధ, అనుకోని ప్రయాణాలు, అలసట, ఒత్తిడి మొదలైన వాటికి అవకాశం ఉన్న రీత్యా ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. ఆలోచనల్లో నెగిటివిటీ లేకుండా చూసుకోవాలి. అలాగే సంకల్ప బలాన్ని పెంచుకోవాలి. తగిన విధంగా విశ్రాంతి తీసుకుంటూ అనవసరమైన ఘర్షణలోకి లోనవ్వకుండా, బంధువులతో మాట పట్టింపు రాకుండా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి.